కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిర కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. మడిపెల్లి గ్రామానికి చెందిన నేరెళ్ల దామోదర్ అమెరికాలో డాక్టర్గా స్థిరపడి పుట్టిన గ్రామానికి ఏదో సేవ చేయాలనే తపనతో గతంలో మడిపెల్లి గ్రామాన్ని దత్తత తీసుకుని రెండుసార్లు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని సుమారు 200 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన మందులు ఉచితంగా పంపిణీ చేసినట్లు తెలిపారు. డాక్టర్ నేరెళ్ల దామోదర్ ఆధ్వర్యంలో ఇండో అమెరికన్ ఫిజిషియన్ ఆర్గనైజేషన్ సంస్థని ఏర్పాటు చేసి దాతల సహాయంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయుటకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. దాతలు ఎవరైనా ఉన్నట్లయితే నిరుపేదలకు ఉచిత వైద్యాన్ని అందించడం కోసం తమ వంతు సహాయంగా విరాళాలను అందించినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ పేదలకు అండగా ఉంటామని తెలిపారు.
మా ఊరు మడిపల్లిలో గ్రామ దత్తత ప్రోగ్రాం ద్వారా ఇనిషియేట్ కాబడింది. దాని తర్వాత మా ప్రియమిత్రుడు సర్పంచ్ శ్రీలత సురేందర్ రెడ్డి అతని విన్నపం మేరకు ఈ ఆస్పిషియస్ ప్లేస్, హోలీ ప్లేస్, భద్రాచలం తర్వాత సీతారాముల వారు వెలిసిన ప్లేస్ ఇది చూజ్ చేసుకొని ఇక్కడ నుంచి ఫర్దర్ వేరే గ్రామాలకు మా ఉచిత వైద్య సేవలు అందించాలనే ఇనిషియేషన్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ శ్రీరాముల వారి ఆశీస్సులతోటి ఒక ఆర్గనైజేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అది ఇండియన్ అమెరికన్ మెడికల్ అసోసియేషన్ అనే రిజిస్ట్రేషన్ కూడా స్థాపించబడుతుంది. దాని వలన స్లోగా మన తెలంగాణలో, తదుపరి ఆంధ్రాలో కూడా మన మిత్రులు అడిగిన ప్లేసులల్లో రిక్వైర్మెంట్ ఉన్న అన్ని జాగాలల్లో వెళ్ళి ఉచిత వైద్య సేవలు అందించడానికి అది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినాము. సో మీ సహకారంతో దాతలు ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేస్తే ఆ ఫండ్స్ అన్ని నాన్ ప్రాఫిటబుల్ అన్ని ఈ గ్రామాలకి ఉచిత వైద్య సేవలు, మెడికేషన్స్, తర్వాత ఇంకా ఫ్యూచర్లో వేరే ఫెసిలిటీస్ కూడా చేయాలనే దృక్పథంతో పెద్ద ఆశయంతో ముందుకు పోదాం అనుకుంటున్నాము. మాకు మొదటి దాత నవీల బిల్డింగ్ కంపెనీ, మా బ్రదర్స్, మా జూనియర్స్ కిషన్ అండ్ ఉదయ్ ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేయడం జరిగింది. వీళ్ళు మా ఫస్ట్ దాతలు. Thank you అండి.
Indo American డాక్టర్స్ అసోసియేషన్ తరపున ఇల్లందకుంట గ్రామంలో నేడు ఉచిత వైద్య శిబిరము నిర్వర్తించినందుకు, ఈ గ్రామాన్ని ఎంచుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యవస్థాపకులు నేరెళ్ళ దామోదర్ గారికి మా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. వారు ఫస్ట్ వాళ్ళ సొంత గ్రామం అయినటువంటి మడిపెల్లె గ్రామంలో ఫస్ట్ వారు కార్యక్రమం చేసినప్పుడు అప్పుడే చెప్పినాను, అడిగినాను, రిక్వెస్ట్ చేసినాను, మీ గ్రామం తర్వాత ఈ ప్రాంతంలో మంచి పుణ్యక్షేత్రమైనటువంటి సీతారామచంద్ర స్వామి దేవస్థానము ఆ గ్రామంలో మీరు ప్రారంభం చేయాలి. మా క్లాస్మేట్ ఆయన దామోదర్ని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు గత 4 నెలల క్రితము ఈరోజు డేటు ఇచ్చిండ్రు.
ఇంత మంచి ప్రజా కార్యక్రమాన్ని, ప్రజాసేవను చేస్తున్న ఈ వైద్య ప్రముఖులకు ముందుగా అభినందనలు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేపట్టాలని, మా వంతు సహకారం కూడా ఇల్లంతకుంట పిహెచ్సి తరఫున ఎప్పటికీ ఉంటాయని మీకు తెలియజేస్తున్నాను. నమస్తే.